డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో, డంప్ యార్డ్ హటావో. ఈరోజు JAC ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావో కార్యక్రమానికి ఈరోజు మరి 15వ వార్డు నుంచి భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు దీక్షలో కూర్చుండడం జరిగింది. మరి వీరికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నేను కూడా కొద్దిసేపు దీక్షలో పాల్గొనడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి నల్లవల్లి అడవిలో ప్యారానగర్లో 152 ఎకరాలలో మరి అది వాస్తవానికి కొంతమంది రైతుల పేరు మీద ఉన్న భూమిని మరి అక్రమంగా వాళ్ళను బెదిరించి మరి ప్రభుత్వాలు హైదరాబాద్ నుంచి ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ నడి అడవిలో ఎక్కడ కనిపించకుండా ఉంటుంది, ఎవరితోని కూడా ఎలాంటి ఇబ్బందులు రావని చెప్పి నర్సాపూర్ ప్రాంత ప్రజలను పిచ్చోళ్ళు గొర్రెలాగా నెత్తులు ఊపుతారనే ఉద్దేశంతోనే మరి దేనికైనా ఒప్పుకుంటారనే రీతిలో మరి ఇక్కడ మోసపూరితంగా ఈ యొక్క డంప్ యార్డును ఇక్కడికి తేవడం జరిగింది. ఒక డంప్ యార్డు ఇక్కడ చేస్తురంటే ప్రజా సేకరణ, ప్రజా అభిప్రాయము తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి ఎవి కూడా నిర్వహించకుండా మరి ప్రజా మోసపూరితంగా ఇప్పుడు ప్యారానగర్ ఉన్నదేమో నల్లవల్లి అడవిలో ఉంటే మరి హత్నూర మండలంలో చీక్ మద్దూరులో ఎవరియో ఇద్దరి సంతకాలు పెట్టుకొని మరి ఈ యొక్క డంప్ యార్డుకు మేము ప్రజాభిప్రాయ సేకరణ తీసినామని చెప్పడము ఇది చాలా విడ్డూరకైన విషయము, సిగ్గుచేటు. మరి ప్రజాభిప్రాయం లేకుండా ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడి ప్రజల ఆరోగ్యాలతోని చెలగాటమాడడానికి చేసినటువంటి ఈ యొక్క డంప్ యార్డు నిర్మాణ పనులు ఏవైతున్నాయో వాటిని కూడా ప్రజలు పెద్ద ఎత్తున నర్సాపూర్ ప్రాంతం కానీ గుమ్మడిదల ప్రాంతం కానీ ఈ యొక్క సరౌండింగ్ ఏరియాల అడ్డుకుంటారనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి పోలీస్ పహారా మధ్యలో నిర్మాణం చేస్తున్నారు. ఇది ప్రజలను గొంతు నొక్కి చేసే పని ఏదైతుందో దీన్ని ఎంబడే వీళ్ళు మానుకోవాలి ఇప్పుడున్న ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది. మరి కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ లోకల్లో చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా మీది తప్పు అని మేము ఎప్పుడు కూడా అనడం లేదు. ప్రభుత్వం మీది ఉన్నది, మీతోని కలిసి మేము వస్తాం. సీఎంతో ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ యొక్క మన వేదన ఆవేదన ఏదైతుందో వీటిని అన్నిటిని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన ఆరోగ్యాలతోని ఈ చెలగాటమాడే కార్యక్రమం ఏదైతుందో దాన్ని కట్టడి చేయవలసిన అవసరం మనకు అందరికీ కూడా ఉన్నది. నేను ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమం ఏదైతుందో ఇది అందరికీ ఆరోగ్యాలకు, అందరి అవసరాలకు, అందరి యొక్క జీవితాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి మీరు కూడా మాతోని చేయగలపండి. మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం. ఇది సీఎం దృష్టికి పోయినప్పుడే మరి దీని గురించి మనం ఏదన్నా ఒక అడుగు ముందుకేయగలుగుతాం. మరి దానికి సీఎం అపాయింట్మెంట్ కావాలని అంటే మీరు ఖచ్చితంగా మీరు కూడా ఉండాలి. ఇక్కడ కూడా మీరు నివాసం ఉండేది కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందికరమైన విషయం, ఆరోగ్యాలతో చెలగాటమాడే విషయం కాబట్టి దీంట్లో ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ గిట్ట చేసినట్టయితే ఏ ఒక్కరు కూడా దీనికి ఒప్పుకోరు. మరి దానికోసం అని చెప్పి మీరందరూ కూడా ముందుకు రావాలి. ఈ కార్యక్రమానికి జేఏసీ నాయకులు చాలా మంది కూడా ఇప్పుడు 20-25 రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి ఈ రోజు 15 వార్డులో మద్దతు పలికిన మన భిక్షపతికి 15 వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి అందరూ కూడా ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇది నాకెందుకు, ఇది నా పని కాదు కదా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని దీన్ని ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసి మరి ఈ నర్సాపూర్ అడవి నుంచి ఈ యొక్క డంప్ యార్డును మనం తీసినాడే మనం ఇక్కడ నివసించగలుగుతామని మరి నర్సాపూర్ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన జేఏసీ నాయకులకు కానీ 15వ వార్డు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ముగిస్తున్నాను.